ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా మన సాయినాథుని దయ వలన అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఈరోజు నువ్వు చూడగానే మహాలక్ష్మీదేవిని తాకి చూడమ్మా, నీకు నీ ఇంట్లో ధన కటాక్షం కలుగుతుంది అని సాయినాథుడు ఈరోజు మనకు మంచి సందేశంతో వచ్చారు ఫ్రెండ్స్. అది అదేంటో చూడబోయే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన సాయినాథుడికి మనకు ఏ విషయం చెప్పబోతూ ఉన్నారు అంటే, తల్లి మనం ఈరోజు కనుక నువ్వు లక్ష్మీదేవిని చక్కగా తాకినావు కనుక మనకు చక్కగా మంచి ధనలాభం అనేది వచ్చి నీకు ఈరోజు మంచి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ప్రతిదీ కూడా ఈరోజు నేను నీకు ఒక మంత్రం అనేది నీతో చెప్పబోతూ ఉన్నాను. ఈ మంత్రాన్ని మీరు ఈ ముఖ్యంగా కనుక ఈరోజు పాటించినప్పుడు తప్పకుండా మీకు లక్ష్మీ కటాక్షం అనేది జరిగే తీరుతుంది. మీకు లక్ష్మీ కటాక్షం తప్పకుండా అనుగ్రహించబడుతుంది. అయితే అది మీరు ఈ యొక్క మంత్రం వినగానే మీకే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇక లక్ష్మీదేవి మహిమ గురించి, అమ్మవారి మహిమ గురించి ఒక అద్భుతమైన కథ కూడా మీతో నేను షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఈ రోజున ఆ కథ ఏంటి అంటే కనుక, అప్పటి కాలంలోనంటండి మనకు గాజులు అమ్మేవాళ్ళు వస్తూ ఉండేవారు కదా. పల్లెటూర్ల వారికి గాజులు అమ్మేవాళ్ళు వాళ్ళు ఒక సంచిలో మట్టి గాజులన్నీ చక్కగా తెచ్చి అందరి ఇళ్లకు వచ్చి ఏ రంగు కావాలో గాజులు మనకు వేస్తూ ఉండేవారు. అలాంటి కాల సమయం కదా అనుకోండి. అలాంటి కాల సమయంలో ఒక గాజులు అమ్మే అతను ఒక పల్లెటూరు అంతా తిరిగి వచ్చి అలసిపోయి ఒక చెరువు గట్టు మీద కూర్చుంటాడు. ఒక చెట్టు నీడను కూర్చుని అలా సేద తీరుతూ నీళ్లు తాగి అలా కూర్చుని ఉంటాడు. ఆ గాజులు అతను మనసు ఎలా ఉంటుంది అంటే, ఎవరికైనా సరే గాజులు అనేది వేస్తాడు. అలా గాజులు వేసేటప్పుడు సమయానికి వాళ్ళు డబ్బులు ఇవ్వకపోతే పర్వాలేదులే తర్వాత నేను తీసుకుంటాను అని చెప్పి వెళ్ళి ఒక మనస్తత్వం కలిగిన ఒక వ్యక్తి అతను మంగళకరమైన ఈ గాజులను అందరికీ వేస్తే అతనికి పుణ్యము సంతోషం అనేది కలుగుతుంది అని చెప్పి అతని ఉద్దేశం అన్నమాట. కనుక అలా చేస్తూ ఉంటాడు. ఇక ఊరంతా తిరిగి వచ్చి అలసిపోయి ఆ చెరువు గట్టును కూర్చున్న గాజులమ్మ అతను ఆ గట్టు మీద ఒక అమ్మాయిని చూస్తాడు. ఆ అమ్మాయిని చూస్తుంటే ఎంతో అందంగా ఉంది. ఆ అమ్మాయి పక్కన ఒక బిందె అనేది ఉంది. ఆ అమ్మాయిని ఎక్కడా చూడలేదే నేను ఇంతవరకు అనుకుంటూ ఉంటాడు. అలా అనుకుంటూ ఉండేసరికి తన దగ్గరికి వెళ్ళి వెళ్దామా అనుకునేసరికి ఆ అమ్మాయే తన దగ్గరికి వస్తుంది. ఏమయ్యా నాకు గాజులు వేస్తావా అని చెప్పి అడుగుతుందన్నమాట. గాజులా? అలాగే వేస్తానమ్మా అని చెప్పి పచ్చ రంగు అలాగే ఎరుపు రంగు ఉన్న గాజులు, అలాగే పసుపు రంగు మూడు రంగుల గాజులు అనేది ఆ అమ్మాయి ఎంపిక చేసుకుంటుంది. నాకు ఈ రంగు గాజులు అంటే చాలా ఇష్టం కనుక నువ్వు ఈ మూడు రంగులు కలిపి నాకు గాజులు అనేవి చేతులకు తొడిగించు అని చెప్పి గాజులు అనేవి వేయించుకుంటుంది. తరువాత ఇతను ఒక అమ్మాయి అడిగింది అని చెప్పి చక్కగా గాజులు అనేవి తొడిగి, సరే అమ్మ డబ్బులు ఇవ్వు అని చెప్పి అడగగానే, డబ్బులా నా దగ్గర ఎక్కడున్నాయి, నేను నీళ్ళకని వచ్చాను, నా దగ్గర డబ్బులు లేవు అని చెప్తుంది ఆ అమ్మాయి. అయితే ఇప్పుడు ఎలా అమ్మా అనగానే, నా మరి నా దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడు ఏం చేద్దాము అంటుంది ఆ అమ్మాయి. పర్వాలేదులే అమ్మా, తర్వాత నువ్వు అనగానే ఎవరో నీకు తెలియదు, అలాంటప్పుడు తర్వాత నువ్వు ఇవ్వు అని ఎలా అంటావు అని చెప్పి ఆ అమ్మాయి అంటుంది. పర్వాలేదులే అమ్మా, నువ్వు నాకు తెలియకపోయినా నేను నీకు తెలుసు కదా గాజులు అమ్మే అతను అని గుర్తుపెట్టుకుని ఈసారి వచ్చినప్పుడు ఇవ్వమ్మా అని అంటుంది. సరేలే పలానా ఊర్లో ఊర్లోకి వెళ్ళిన తర్వాత అదేం వద్దులే కానీ ఒక చెట్టు పక్కన ఒక పెంకుటిల్లు ఉంటుంది. ఆ పెంకుటింట్లో రాజారావు అని చెప్పి ఒక అతను ఉంటాడు. అతను మా నాన్నగారే. అతని దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకో, మీ కూతురు గాజులు వేయించుకుంది కనుక నాకు డబ్బులు ఇవ్వు అని చెప్పి అడుగు అని చెప్పి చెప్తుంది ఫ్రెండ్స్. అతను ఇస్తాడా అమ్మా, ఒకవేళ నువ్వే కూతురు అని గాజులు డబ్బులు లేకపోతే లేకపోయింది, నువ్వే అతని కూతురు అని డబ్బులు అడిగితే అక్కడ నువ్వు తన కూతురు కాకపోతే నాకు అవమానంగా ఉంటుంది కదా, అవమానకరంగా చేస్తావా, అదేదో నువ్వే వచ్చి ఇవ్వమ్మా అని చెప్పి గాజులు అతను చెప్తాడు. అప్పుడు ఆ అమ్మాయి, లేదు లేదు మా నాన్న నేను గొడవ పడ్డాము కనుక చాలా రోజులుగా మా నాన్నగారు నేను మాట్లాడుకోవడం లేదు, నన్ను ఆయన శుభ్రంగా మ మర్చిపోయాడు కనుక నేను రాను కదా, నాకు నీ కూతురు ఇలా గాజులు వే వేయించుకుంది డబ్బులు అడిగింది అని చెప్పు, ఇవ్వు ఇస్తాడు తప్పకుండా అని చెప్పి అంటుంది అతను. అప్పుడు చెప్తున్నప్పుడు ఆ అమ్మాయి ఒకవేళ నమ్మకపోతే ఎలా అమ్మా అని ఇతను ఒక అనుమానంగా అడుగుతాడు గాజులు అమ్మే అతను. ఏమీ లేదండి, మీ పూజ రూమ్లో మీ పూజ గదిలో అమ్మవారి పటం పక్కన ఒక కుంకుమ భరిణ అనేది ఉంటుంది. ఆ కుంకుమ భరిణిలో ఆ కుంకుమ పెట్టుకునేది ఒక బంగారు నాణ్యం అనేది, ఒక చిన్న నాణ్యం అనేది ఉంటుంది. అందులో ఆ బంగారు నాణ్యం పైన నువ్వు లక్ష్మీదేవి అమ్మవారి రూపం కూడా ఉంటుంది అని సాక్ష్యం చెప్పు అని చెప్పు అంటుంది అమ్మాయి. ఇంట్లో వాళ్ళకి కదా ఇన్ని ఇది చె తెలుస్తాయి అని సంకేతాలు తెలుస్తాయి అని చెప్తుంది. ఓహో, ఇంత విధంగా చెప్తుంది అంటే ఇది నిజమే అయ్యి ఉంటుందిలే అని చెప్పి అతను కూడా సరే అమ్మ తీసుకుంటా అని చెప్పి వెళ్ళిపోతాడు. తరువాత నేరుగా చెట్టు కింద ఉన్న పెంకుటింట్లో అరుగుపైన ఒక పెద్ద ఆయన కూర్చుని ఉంటాడు. అతన్ని వెళ్ళి డబ్బులు అడుగుతాడు గాజులు అమ్మే అతను. నీకు నేనెందుకు ఇవ్వాలయ్యా, ఎవరు అంటే లేదు, నా మీ కూతురు గాజులు వేయించుకుంది కాబట్టి నిన్నే డబ్బులు అడిగి తీసుకోమంది అంటాడు. నాకు అసలు కూతురే లేదు కనుక నేను ఎలాంటి డబ్బులు ఇస్తాను, నువ్వు అబద్ధం చెప్తున్నావు అంటాడు అతను. కాదు కాదు, మీ కూతురు ఎంత గొడవ పడినా కూతురే కదా, లేదు అని అంటారా, ఎంత అపచారం, ఇదో ఒక సంకేతం కూడా చెప్పింది. మీ పూజ గదిలో అమ్మవారి పటం పక్కన ఒక చిన్న భరణి ఉంటుందట. ఆ భరణిలో ఒక బంగారు నాణ్యం ఉంటుందట. ఆ నాణ్యం పైన లక్ష్మీదేవి బొమ్మ కూడా ఉంటుంది అని, అదేదో ఉందా లేదో చూసుకోండి, అప్పుడు అది కానీ ఉండింది అంటే కనుక మీ యొక్క కూతురే ఆ అమ్మాయి అని చెప్పి చెప్తాడు గాజులు అమ్మే అతను. అప్పుడు సరే మా ఇంట్లో అట్లాంటిది ఏదీ లేదే నాకు తెలిసి అని ఆ పక్కన రాజారాం చెప్పగానే లేదు లేదు వెళ్ళి చూడండి అని పూజా రూమ్లోకి వెళ్ళి చూస్తాడు. అమ్మవారి పటం పక్కన చూడగానే ఒక భరిణ అనేది ఉంటుంది. ఇక ఆ భరిణని తెరిచి చూడగానే దాంట్లో బంగారు నాణెము అలాగే లక్ష్మీదేవి బొమ్మ కూడా ఉంటుంది. చాలా ఆశ్చర్యంగా, నా పూజ గదిలో ఉండేది నాకే తెలియలేదు, మీకు ఎలా తెలిసింది అంటే అది లేదు అమ్మవారు చెప్పారు అని చెప్పి చెప్తాడు. అయితే ఎవరు ఆ అమ్మాయి, ఆ అమ్మాయి చెప్పింది మీ అమ్మాయి అనగానే ఎవరు ఆ అమ్మాయి చూపించు అని చెప్పి నేరుగా చెరువు గట్టు దగ్గరికి వెళ్తారు ఇద్దరు. కానీ అక్కడ ఎవ్వరు లేరు, ఎవరు ఉండరు కూడా. అప్పుడు అందరూ నువ్వు అబద్ధం చెప్పావు అని చెప్పగానే లేదు లేదు ఇక్కడే అమ్మవారు అమ్మాయి ఉండింది అని చెప్పి అతనికి అర్థమవుతుంది. అప్పుడు అమ్మాయి ఎక్కడ ఎక్కడ అమ్మాయి ఓ అమ్మాయి అంటూ అరుస్తూ ఎవరు కూడా ఎవ్వరు కూడా గొంతు ఇవ్వరు. ఇక అందరూ తిడతారు, ఇతను మోసగాడు, ఎన్ని రోజులు ఊర్లో గాజులు అమ్ముతూ ఉంటే నమ్మాము, ఇప్పుడు అబద్ధాలు చెప్పి డబ్బులు మోసం చేయాలని చూస్తున్నారు అని అందరూ తిడుతూ ఉంటారనమాట. పాపం బాధపడుతూ ఇలా అంటాడు. అప్పుడు చెరువులో నుంచి రెండు చేతులు బయటకు వచ్చి చాచి, ఏమయ్యా గాజుల అబ్బాయి, ఆయన చేతికి నా పసుపు కలరు ఎరుపు కలరు పచ్చ కలరు గాజులు వేయమన్నాను, నువ్వు వేసి పసుపు కలరు పచ్చ కలరు మాత్రమే వేశావు, నా చేతికి ఎరుపు గాజులు అనేది నువ్వు వేయలేదు, వెయ్యి అని చెప్పి రెండు చేతులు చాస్తుందన్నమాట. చాపిన తర్వాత అందరికీ ఆశ్చర్యం, ఓహో సాక్షాత్తు అమ్మవారే ఇలా వచ్చి చెప్పింది అని చెప్పి అందరూ దండం పెట్టుకుని అందరూ కూడా అమ్మవారి మహిమ గురించి గొప్పగా చెప్పుకుంటారనమాట. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ రాజారాము యొక్క తల్లి చెబుతుంది, అవును ఇది పురాతనమైన ఒక భరిణి, ఇది మన తాత ముత్తాతల కాలం నుంచి వస్తూ ఉంది, దీని సంగతి అసలు మీకు చెప్పనే లేదు అని చెప్పి వాళ్ళ అమ్మగారు చెప్తారు. అంటే అమ్మవారిని భ భక్తిగా పూజించడం లేదు కనుకనే మనకు అమ్మవారు నన్ను పూజించండి అని గుర్తు చేసింది అని చెప్పి వాళ్ళ అమ్మగారు రాజారాముకు చెప్తుందన్నమాట. రాజారావుకి అమ్మవారు మనకు ఏదో ఒక సంకేతాల రూపంలో నేను మీ ఇంట్లో ఉన్నాను, నన్ను కొలుచుకోండి, మీరు ఇంకా బాగుంటారు అని చెప్పి ఇలా చెప్తూ ఉంది ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా అమ్మవారికి ఇష్టమైన రోజున శుక్రవారం రోజు చక్కగా మనం ఆ తల్లిని పూజించినప్పుడు మన ఇల్లు ఎప్పుడు లక్ష్మీ కటాక్షంతో విరజిల్లుతూ ఉంటుందన్నమాట. ఇక ఈరోజు ఒక మంత్రం చెప్తాను అన్నాను కదా, ఆ మంత్రం మనం కనుక ఎప్పుడైనా చేసుకోవచ్చండి. నూట ఎనిమిది సార్లు మనం పఠించుకుంటే కనుక మీ ఇంటికి ధనప్రాప్తి అనేది కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుంది. అది ఏంటి అనేది చూద్దాం. శుక్రవారం రోజున మనకు లక్ష్మీదేవి ఆరాధనతో పాటు శుక్ర అనుగ్రహం కూడా ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః అనే మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు అనేది పఠించి మన పూజ గదిలో లక్ష్మీదేవి ముందు నేతి దీపంతో నెయ్యితో దీపం అనేది వెలిగించిన తర్వాత ఈ మంత్రం పఠిస్తే అసలు డబ్బుకు అసలు లోటు లేకుండా సకల శుభాలు అనేవి మన ఇంట్లో కలుగుతాయి ఫ్రెండ్స్. తప్పకుండా మనం ప్రతిరోజు ఓం ద్రాం ద్రీం ద్రౌం సహా శుక్రాయ నమః అనే బీజ మంత్రం కల ఈ శుక్రనామాన్ని మనం పఠించి మనం శుక్ర అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం కూడా పొందాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు ఉదయాన్నే కనుక ఎట్లా అయినా పూజ మనం సాయంత్రం అనేది ఈ యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించి అమ్మవారి అనుగ్రహాన్ని మనం పొందుదామని నేను ఈరోజు ఈ వీడియో ద్వారా మీ అందరికీ చెప్తూ ఉన్నాను. బాబావారు మనకు చక్కని లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని మన సాయినాథుడు కూడా మనకు చెప్తూ ఉన్నారు. మరి మీకు ఈ వీడియో నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba.